నేరస్తుల పట్ల కఠినంగా వ్యవహరించడమే కాదు, తమకు మనసుందని మరోమారు నిరూపించారు karimnagar పోలీసులు. కన్న కొడుకు బిడ్డలు ఇంట్లో ఎవరూ పట్టించుకుని ఓ వృద్ధుడిని చేరదీసి మేమున్నామని అక్కున చేర్చుకున్నాడు ఆ పోలీసు అధికారి. వృద్ధుడి బాగోగులు చూసుకోవాలంటూ ఓ అనాథ వృద్ధుల ఆశ్రమంలో చేర్పించారు. karimnagar బస్టాండ్లో వన్ టౌన్ పోలీసులు తనిఖీ నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో బస్టాండ్లో ఎటు వెళ్లాలో తెలియక ఏడుస్తూ కూర్చున్న ఓ వృద్ధుడిని వన్ టౌన్ సీఐ సరీలాల్ వివరాలు అడిగి తెలుసుకున్నారు. కుటుంబ నేపథ్యం, ఆర్థిక అంశాలపైన ఆరా తీశారు. పెద్దపల్లి జిల్లా అంతర్గాం మండలం పెద్దంపేట గ్రామానికి చెందిన ఇల్లందుల లింగయ్య గౌడ్కు ఇద్దరు కూతుర్లు, ఒక కుమారుడు ఉన్నారు. కొన్ని సంవత్సరాల క్రితం తన కుమారుడు చనిపోయాడు. ప్రస్తుతం అతని పెద్ద కూతురు శారద వద్ద ఉంటున్నాడు. గత కొద్ది రోజులుగా వయస్సు మీద పడడంతో తాను ఇబ్బందులకు గురి అవుతున్నానని, తను ఉంటున్న కూతురు కూడా సరిగ్గా చూసుకోకపోవడంతో ఇంట్లో నుంచి వెళ్లిపోయి వచ్చానని చెప్పాడు. దిక్కుతోచని స్థితిలో ఉండగా వన్ టౌన్ పోలీసులు అతన్ని అక్కున చేర్చుకున్నారు. కాగా వృద్ధుడిని చేరదీసి సిఐ హౌసింగ్ బోర్డు కాలనీలోని వీబీ ఫౌండేషన్ నిర్వాహకులకు అప్పగించారు. వృద్ధుడిని ఆశ్రమ నిర్వాహకులకు అప్పగించే సమయంలో అతనికి 5,000 రూపాయల ఆర్థిక సహాయం చేసి తినేందుకు పండ్లను సైతం అందించారు. ఈ కార్యక్రమంలో సిఐ సరీలాల్తో పాటు వీబీ ఫౌండేషన్ నిర్వాహకులు Sipelli Veeramadhav, SI Venkatrajyam, one town police సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈ హవారాగా తిరిగే బ్యాచ్లను పట్టుకోవడానికి మేము స్పెషల్ డ్రైవ్ విత్ డాగ్ స్క్వాడ్తోని తనిఖీ నిర్వహిస్తున్న క్రమంలో ఒక 85 సంవత్సరాల లింగయ్య, ఇలందల లింగయ్య, అతను మన పెద్దపల్లి జిల్లా అంతర్గాం మండలు సంబంధించిన వ్యక్తి ఈరోజు పొద్దున్న వాళ్ళ పెద్ద బిడ్డ దగ్గర నుండి బయట రావడం జరిగింది. అతను బస్ స్టాండ్లో పాపం ఎటు పోవాలో దిక్కుతోచని పరిస్థితుల్లో మాకు తారసపడితే మేము ఆ వివరాలన్నీ తెలుసుకొని అనాథాశ్రమము దానికి నిర్వాహకులు సిపెల్లి వీరమాధవ్ వారితో సంప్రదించి మేము పిలిపించి ఇలా అతనికి ఒప్పచెప్పడం జరిగింది. సో చాలా వరకు పేరెంట్స్ అనేది మీరు బరువు అని చెప్పేసి కాకుండా బాధ్యతగా, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా చిన్నప్పుడు మిమ్మల్ని ఎన్నో కష్టాలు పడి పెద్దగా చేసి పోషించి అన్ని విధాలు చేసిన తర్వాత కూడా లాస్ట్ వాళ్ళు ఈ 80, 90, 100 సంవత్సరాల్లో వచ్చేసరికి కొంచెం చాదస్తంతో వాళ్ళు పెట్టే ఇబ్బందులు అని చెప్పేసి మీరు అనుకుంటారు. కానీ చిన్నప్పుడు మనం ఎన్నో ఇబ్బందులు వాళ్ళని పెట్టుంటాము. ఒకవేళ ఎవరైనా అనాథ పర్సన్ కానీ అనాథ ఎవరైనా ఉన్నా కానీ ఈ వీబీ ఫౌండేషన్ వాళ్ళకు సంప్రదించండి, మీ తోచనైన సహాయం కూడా చేయండి వాళ్ళకు. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు కూడా చేసిన మా వంతు కూడా నేను సాయం చేయడం జరిగింది, చేయాలి. కానీ అనాథ ఆశ్రమాలు మాత్రం ఉండొద్దు, నా పర్సనల్ ఒపీనియన్ చెప్తున్నా, అనాథ ఆశ్రమాలు ఉండొద్దు. కానీ ఇక దిక్కు తోచని పరిస్థితుల్లో మాత్రం మనం చెప్పలేము. కాకపోతే మ్యాక్సిమం అవాయిడ్ చేయండి అనాథాశ్రమాలు అని చెప్పి.